స్వర్ణలత గారు. దృశా ద్రాఘీయస్య.
దృశా ద్రాగీయస్య. దృశా ద్రాగీయస్య.
ద్రాఘీయస్య.
ద్రాఘీయస్య. ద్రాఘీయస్య.
దరదళిత.
దరదళిత. దరదళిత.
నీలోత్పలరుచా.
నీలోత్పలరుచా. నీలోత్పలరుచా.
దవీయాంసం దీనం.
దవీయాంసం దీనం. దవీయాంసం దీనం.
స్నపయ కృపయా.
స్నపయ కృపయా. స్నపయ కృపయా.
మామపి శివే.
మామపి శివే. మామపి శివే.
అనేనాయం ధన్యః.
అనేనాయం ధన్యః. అనేనాయం ధన్యః.
భవతి నచతే.
భవతి నచతే. భవతి నచతే.
హానిర్యతా.
హానిర్యతా. హానిర్యతా.
వనే వా హర్మ్యే వా.
వనే వా హర్మ్యే వా. వనే వా హర్మ్యే వా.
సమకర నిపాతో హిమకరః.
సమకర నిపాతో హిమకరః. సమకర నిపాతో హిమకరః. ధన్యవాదాలు మహోదయ.
శుభమస్తు తల్లి, బాగా చెప్పారు.
ధన్యవాదాలు.
చూడండి, జగద్గురువులు శంకరాచార్య స్వామి వారు అమ్మవారి నేత్రాలలో ఉన్నటువంటి వైశిష్ట్యం, అమ్మవారి కరుణామయమైనటువంటి చూపుల యొక్క విశిష్టత గురించి వివిధ రకాలుగా వర్ణిస్తూ ఈరోజు అంటున్నారు. శివే, శుభకరమైన లక్షణములు కలిగిన ఓ పార్వతీదేవి, దరదళిత సగము వికసించిన నీలోత్పల రుచ నల్లని కలువ వంటి కాంతి కలిగినదైన ద్రాఘీయస్య అత్యంత పొడవైనదైన సుదీర్ఘమైన దృశ్యా నీ కంటి చూపుతో దీనం దీనాతి దీనంగా ఉన్నటువంటి అత్యంత దీనుడనైనటువంటి దవీయాంసం నీకు చాలా దూరంలో ఉన్నటువంటి నన్ను మామపి నన్ను కూడా కృపయా నీ దయతో స్నపయ స్నానం చేయించవమ్మా, నీ దయతో నన్ను స్నానం చేయించు తల్లి. అనేనా నీవు ఆ విధంగా చేసినట్లయితే అయం ఈ దాసుడు ధన్యః ధన్యుడైపోతాడమ్మా, నా జన్మ తరించిపోతుంది తల్లి. తే నీకు యయత ఈ మాత్రం చేత నన్ను దయాదృష్టితో చూడడం చేత హాని తరగిపోయేది కూడా నభవతి ఏమీ లేదు. హిమకరః చంద్రుడనేవాడు వనేవా హర్మ్యేవా హర్మ్యే ఒక రమణీయమైనటువంటి ఉన్నతమైన భవనం పైన వనేవా నిర్మానుష్యమైనటువంటి అడవి పైన సమకర నిపాత సమానముగా తన కిరణములను పడేలా చేస్తాడు. నిపాత పడేస్తాడు. చంద్రుడు ఓ ఇది మహారాజు గారి సమున్నతమైనటువంటి భవనం కాబట్టి ఈ భవనం పైన మనం బాగా కిరణాలను వేయాలి, ఎక్కువ వెన్నెలను కురిపించాలి. అది అడవి, అక్కడ మనుషులే ఉండరు కాబట్టి అక్కడ నేను వెన్నెల కురిపించకపోయినా పర్వాలేదు అని అనుకోడు కదా. రాజుగారి మేడపైన ఎటువంటి వెన్నెలను చంద్రుడు కురిపిస్తాడో అదే వెన్నెలను, అంతే వెన్నెలను నిర్మానుష్యమైనటువంటి అడవిలో కూడా కురిపిస్తాడు.
కాబట్టి తల్లి, నీ చూపులన్నింటినీ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, ఇంద్రుడు, యముడు, అగ్ని, వాయువు, కుబేరుడు మొదలైనటువంటి మహామహాదేవతలపైన నీవు కురిపిస్తూ ఉన్నావమ్మా నీ కరుణా దృష్టిని. వాళ్ళందరూ నీకు చేరువలో ఉన్నారు. కానీ దవీయాంసం, చాలా దూరంగా ఉన్నటువంటి దీనాతి దీనుణ్ణి తల్లి నేను, నాపైన మరి ఈ దయాదృష్టిని కురిపించవా? నాపైన నీవు అలాంటి దయాదృష్టిని కురిపించడం వల్ల ఈ దీనుడు కాస్త ధన్యుడైపోతాడమ్మా. నా జన్మ చరితార్థమైపోతుంది తల్లి నీ పాదాల చెంత. ఆ మాత్రం చిన్న చూపు నా పైన వేసి నన్ను నీ దయాదృష్టితో తడిపితే తల్లి నీకేం ఒరుగుతుందమ్మా? నీకేమైనా హాని కలుగుతుందా? నీకేమైనా తక్కువ అవుతుందా తల్లి? చంద్రుడు అనేవాడు రాజభవనం పైన, అడవి పైన సమానంగా తన కిరణాలను వేస్తాడు కదమ్మా. నీవు కూడా అలాగే దేవతల పైన, ఇలాంటి దీనుడి పైన సమానంగా నీ దయాదృష్టిని కురిపించాలి తల్లి అంటూ శంకరాచార్య స్వామి అంతటి వాడు ఎంత చక్కగా వేడుకుంటున్నాడో చూసారా? ఇది మన కోసం. మనం దీనాతి దీనులం. ఒకరోజు సంతోషంగా ఉంటే రెండో రోజు 4 సమస్యలు వచ్చి పడతాయి. ఆ 4 సమస్యలు అటు ఇటు లాగుతూ ఉంటే ఎక్కడ ఏడవాలో, మన గోడు ఎవరితో చెప్పుకోవాలో, ఆ సమస్యను ఎలా ఎదిరించాలో తెలియక శతమతం అయిపోతూ ఉంటాం. శతమతం 100 రకాలుగా అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి మన బుద్ధి అటు ఇటు వెళ్ళిపోతుంటుంది 100 రకాలుగా. అమ్మవారి పాదారవిందాలను అలాగే మనం పట్టుకొని ఉంటే సమస్యలన్నీ ఆవిడే పరిష్కరిస్తుంది. మనకు ఒక మార్గాన్ని కూడా ఆవిడే చూపిస్తుంది. ఎందుకు భయం? ఒక చిన్న చూపు చూస్తే ఆవిడకు పోయేదేమి లేదు. ప్రతిరోజు అమ్మవారిని తలుచుకొని ఆమెకు 4 నమస్కారాలు చేస్తే మనకు పోయేదేమి లేదు. కాబట్టి నిరంతరం ఆ అమ్మవారిని మనం అలా అంటిపెట్టుకొని ప్రతిరోజు మనం గుర్తు చేస్తూ ఉంటే ఆ అమ్మవారు, అరే వీడు కదా, వీడు నావాడే కదా, వీడిని చూసుకోవాల్సిన బాధ్యత నాదే కదా అని ఒక్కసారి అనుకుంటే చాలదా అండి? ఒక్కసారి ఆ దృష్టిని మన మీద అలా ఒక్కసారి నిలిపితే జన్మ జన్మలకి తరించిపోతాం మనం. కాబట్టి అటువంటి అత్యంత మనల్ని జన్మ జన్మలకి తరింపజేసేటువంటి అత్యంత శ్రేష్టమైనటువంటి శ్లోకాన్ని మనకు అందించారు శంకరాచార్య స్వామి వారు. దృశాద్రాఘీయస్య దరదళిత నీలోత్పలరుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యః భవతి నచ తే హానిర్యతా వనే వా హర్మ్యే వా సమకరనిపాతో హిమకరః. శ్రీమాత్రే నమః.